అండి, ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి ఆన్లైన్ కస్టమర్ ఇచ్చారనమాట. సో వాళ్ళు కొన్ని చేంజెస్ చేస్తూ మనకి రెండు బ్లౌజులు పంపించారండి. ఆ రెండు బ్లౌజ్ నుంచి మనం చేంజెస్ అనేవి చేయాలి. ఫస్ట్ అయితే నేను కటింగ్ చూపిస్తాను వాళ్ళు చేంజెస్ చేసిన ప్రకారం. ఫస్ట్ లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేశానండి. హ్యాండ్స్ కట్ చేద్దామని చెప్పేసి సింగిల్ ఫోల్డింగ్ చేస్తే ఒకటే హ్యాండ్ వస్తుంది, అదే డబుల్ ఫోల్డింగ్ చేసామంటే రెండు హ్యాండ్స్ కట్ అవుతాయి అనమాట. కింద ఒక పావు ఇంచు వరకు వదిలేసాను. ఇది ఒక బ్లౌజ్ అనమాట. మొత్తానికి రెండు బ్లౌజులు ఇచ్చారు. సో దీనికన్నా కొంచెం హైట్ అయితే పెంచమన్నారండి. నేను కొంచెం పెంచాను చూసారా, కింద దాకా పెట్టేయలేదు, ఇలా కొంచెం పెంచాను. యాక్చువల్గా అయితే మనం ఎక్కువే పెంచినట్టే, కింద మనకి ఖర్చులు పోగా కొంచెం ఎక్కువ పెంచినట్టే ఉంటుంది, పైన ఖర్చులు. సో ఇలాగా మార్కింగ్ వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి కొంచెం హ్యాండ్ ఆర్మ్ అనేది లూజ్ పెట్టమన్నారు. మొత్తానికి మనకి ఎంత వచ్చిందంటే తొమ్మిదిన్నర ఆర్మ్ లూజ్ వచ్చిందండి. సో తొమ్మిదిన్నర ఆర్మ్ లూజ్ వస్తే మనం మూడున్నర అనేది చంకడౌన్ తీసుకోవాలి. ఇక్కడ కూడా మూడున్నర ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇలా మూడున్నర ఉందో లేదో చెక్ చేసుకోండి. కరెక్ట్గా ఉంటే మనకి బాగా వస్తుంది అనమాట ఫినిషింగ్ అనేది. అయితే బాగా కుదిరిందని చెప్పారు. మళ్ళీ ఇంకా నెక్ కొంచెం బ్రాడ్గా పెట్టమన్నారనమాట. అదొక్కటి అదొక్కటే వచ్చింది మన దగ్గర నుంచి, ఇంకా మిగతా ఫిట్టింగ్ అంతా బాగుందన్నారు. తొమ్మిదిన్నరకి ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా చూసుకుని ఎంత వచ్చినా పర్లేదండి, సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. అయితే మనకి రెండు బ్లౌజులు ఇచ్చేసి దాంట్లో ఉన్న చేంజెస్ ఒక దాంట్లో ఒకటి ఇంకొక దాంట్లో ఒకటి అలా తీసుకుని మొత్తానికి మనం ఒక బ్లౌజ్ అయితే రెడీ చేసి పంపించామన్నమాట. బాగుంటే మన దగ్గర ఇంకా మనకి పది బ్లౌజుల వరకు ఉన్నాయి. అవన్నీ ఒకేసారి కట్ చేయడం ఎందుకు, చాలా మార్పులు ఉన్నాయి కదా అని చెప్పేసి ఒక బ్లౌజ్ పంపించాను. బాగుందన్నారు. నెక్ ఒకటే రౌండ్గా పెట్టమన్నారు, ఇంకా బ్రాడ్గా. ఇక్కడ ప్లస్ గుర్తు నుంచి తొమ్మిది ఇంచులు కాబట్టి మనం రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర వన్ ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా కరువు తీసేసుకోండి. నేను ఎలాగైతే నీట్గా కరువు తీసానో అలా కరువు తీసేసుకుని మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ కరువు తీసేసుకోండి. సో ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ మార్కింగ్ అండి. తర్వాత ఇక్కడ ప్లస్ గుర్తు దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి, ఈ చంక దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని మళ్ళీ షేప్ ఇచ్చేసింది. ఇలా ఇచ్చేసి మళ్ళీ ఇలా షేప్ ఇచ్చేసేయాలి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ షేప్ అనేది ఇచ్చేసుకోవాలి ఇలాగా, అంతే. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ కూడా లూజ్ చేయమన్నారనమాట. ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ నుంచి హ్యాండ్ హైటు దీనికన్నా ఒక హాఫ్ ఇంచ్ పెంచమన్నారు. అదేవిధంగా హైట్ పెంచిన తర్వాత లూజ్ కూడా ఆర్మ్ లూజ్ కూడా పెం అది మనకి లూజ్ చేయమన్నారనమాట. ఆర్మ్ లూజ్ హ్యాండ్ లూజ్ అన్నీ చేసేసామండి. ఆర్మ్ లూజ్ తొమ్మిదిన్నర తీసుకున్నాను. ఓకేనా, అర్థమైంది కదా. తొమ్మిదిన్నర ఆర్మ్ లూజు అలా నీట్గా తీసేసుకోండి. హైట్ కూడా పెంచేసాం మనం వాళ్ళు చెప్పినట్టే. మన దగ్గర ఇంకొక బ్లూ కలర్ బ్లౌజ్ ఉంది, అవి ఇవి కలిపేసి మనకి ఇచ్చారనమాట. ఆ రెండు రెండు అడ్జస్ట్ చేసి ఒక బ్లౌజ్ అయితే కట్ చేసి కుట్టమన్నారు. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్, మనకు కొద్దిగా క్లాత్ అయితే కావాలండి, ఇక్కడ ఎక్కువ పడుతుంది అనమాట లైనింగ్ అనేది. నేను ఆల్రెడీ ఒకటి పావు మీటర్ తీసుకున్నాను లైనింగు. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసేయండి.
ఇలా మొత్తం కూడా కట్ చేసుకుంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ ఈ క్లాత్ కూడా వేయచ్చు, కానీ మనకి వెడల్పు పొడుగు తక్కువ అవుతుంది అనమాట. దీనంత పొడుగు రావట్లేదు, అందుకని చెప్పేసి తీసుకోలేదు నేను. దీని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఇచ్చి పెట్టుకుని ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో పెట్టుకోవాలి. హైట్ కూడా పెంచమన్నారండి, వాళ్ళు ఇచ్చిన బ్లౌజుల కన్నా హైట్ పెంచమన్నారనమాట. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి స్ట్రేట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత కింద ఖర్చులకి కొంత, అదేవిధంగా ఇలా నీట్గా కట్ చేసేయండి. హైట్ అనేది వాళ్ళ బ్లూ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి, దానంత తీసుకోమన్నారనమాట. తీసుకున్నా కూడా ఇంకొక నెక్స్ట్ బ్లౌజ్లో ఒక హాఫ్ ఇంచ్ అయితే పెంచమన్నారు. దీనికన్నా ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ కాదు, ఇది గ్రీన్ కలర్ బ్లౌజ్ చాలా తక్కువ ఉంది, చూపిస్తాను. ఇంత వచ్చింది కదా green colour blouse, blue colour blouse ఇచ్చారనమాట. దీనంత పెట్టమన్నారు, పెట్టి పంపించాను. దీనికన్నా మళ్ళీ నెక్స్ట్ బ్లౌజ్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచమన్నారనమాట. ఎందుకంటే వాళ్ళు హైట్ ఎక్కువ ఉంటారు అందుకుని. ఇక్కడ వరకు పెరిగిందనమాట. ఇప్పుడు మనం పెంచిన దానికన్నా మళ్ళీ నేను హాఫ్ ఇంచ్ పెంచాలి. ఇది యాక్చువల్గా పదిహేనున్నర వచ్చింది రెడీ అయిన తర్వాత బ్లౌజు. సో దీనికన్నా నెక్స్ట్ బ్లౌజెస్లో ఒక హాఫ్ ఇంచ్ పెంచమన్నారు. అవి రెండే చేంజెస్ అండి. నెక్ ఫ్రంట్ బ్యాక్ బాగా రౌండ్ తీసి, అంటే బాగా బ్రాడ్గా తీసి, తర్వాత హైట్ కూడా పెంచమన్నారు. అవి మూడే చేంజెస్. దీనివల్ల బ్లౌజ్ పాడైపోయిందా అనుకోకూడదు. సో తర్వాత నెక్ డీపు దీని నుంచే మన వైలెట్ కలర్ నుంచి తీసుకోవాలి. నెక్ డీప్ కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా ఇది డీప్ నెక్ బ్లౌజ్, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. అంటే తొమ్మిదిన్నరకి వన్ ఇంచ్ కప్పితే మనకి పదిన్నర. స్ట్రేట్గా మార్కింగ్ వేసేసేయండి ఇలా నీట్గా. తర్వాత ఇక్కడ కూడా టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసేసుకోండి. మీకు టూ ఇంచెస్ తీసుకోకపోతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నా పర్లేదు. అయిపోయిందండి. ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు తీసుకోవాలి. పదిన్నర అంటే మనకి ఎంత, ఫార్టీ టూ సైజ్ అనమాట. అర్థమైంది కదా, ఫార్టీ టూ సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు తీసేసుకోండి. నెక్ మరీ డీప్గా ఉంటే బాగోదని చెప్పేసి కొంచెం పైకి పెడుతున్నాను అనమాట. ఎందుకంటే పెద్దవాళ్ళ బ్లౌజ్ అది, డీప్ పెట్టేస్తే బాధపడతారు. నెక్ దగ్గర రెండున్నర ఇంచులు, మిగతా కింద వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను. మూడు ఇంచులు తీసుకోకుండా కొంచెం ఎక్కువ తీసుకోవాలి నెక్స్ట్ టైం వచ్చే బ్లౌజులు. మూడు ఇంచుల కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నాను, మళ్ళీ డౌట్ వచ్చి మూడు పావు తీసుకున్నాను. ఈసారి మూడున్నర తీసుకోవాలండి, వాళ్ళు అదే చెప్పారనమాట, కొంచెం రౌండ్ చేయమని. పెద్ద బ్లౌజ్ పెద్దవాళ్ళ బ్లౌజులు కదా అని చెప్పేసి మరీ బ్రాడ్గా చేసి ఇష్టపడరు కదా అని నేను మూడు పావు తీసుకున్నాను. అదే నాకు మామూలుగా అయితే మూడున్నర తీసేసుకుంటానండి ఈ సైజు వాళ్ళకి. సో ఫస్ట్ బ్లౌజ్ కాబట్టి, శాంపుల్ బ్లౌజ్ కాబట్టి అలా చేశాను అనమాట. ఫుల్ షోల్డరు ఆరు ఇంచులు తీసుకోవాలి.
షోల్డర్ కూడా ఇక్కడ నుంచి తీసుకోమన్నారండి. ఒకసారి నెక్ రౌండ్ చెక్ చేస్తాను, ఎందుకన్నా మంచిది. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి పక్క నుంచి ఇలా నీట్గా చూసుకోవాలి. నాకు కరెక్ట్గా వచ్చేసిందండి. కరెక్ట్గా వచ్చేసిందని మూడు పావు దగ్గర ఆగాను అనమాట. ఇంకా కొంచెం ఎక్కువ ఉంటే మూడున్నర తీసుకునేదాన్ని, కానీ వాళ్ళు మూడున్నర కావాలని అడిగారు. అదే వాళ్ళు కొంచెం బ్రాడ్ చేయమన్నారంటే మనం మూడున్నర పెట్టాలన్నమాట. ఈ షోల్డర్ వచ్చేసి దీనంత తీసుకున్నాను. దీనంత తీసుకుంటే ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు రాలేదనమాట, అందుకు కొంచెం పెంచాను. చాలా మార్పులు ఉన్నాయి. షోల్డర్ కూడా చిన్నగా ఉందని చెప్పారు వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ నుంచి. సో కొన్ని మార్పులు, చాలా మార్పులు అండి, కొన్ని కాదు చాలా మార్పులు. సో ఇది ఎందుకు మెయిన్ పోస్ట్ చేస్తున్నాను వీడియో అంటే ఇన్ని మార్పులతోటి కన్ఫ్యూజ్ అయిపోతాను అక్క అనుకుంటారేమో, కన్ఫ్యూజ్ అవ్వకండి. నేను చెప్పేది శ్రద్ధగా వినండి. ఆరు ఇంచులు చంకడౌన్ ఆరున్నర ఇంచులు, ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు, చంకడౌన్ ఆరున్నర ఇంచులు. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ కూడా ఆరున్నరకి మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా ఇలా నీట్గా తీసేసుకోండి. ఈ ఎల్ షేప్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఈ కరువు స్కేల్ ఉంటుంది కదా, దీంతో నీట్గా ఇలాగా తీసేసుకోవాలి. అంతే, అయిపోయింది. చూడండి, ఇలా నీట్గా తీసేసుకోవాలి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. కరెక్ట్గా వచ్చిందో లేదో, తొమ్మిదిన్నర రావాలి. సో నాకైతే కరెక్ట్గానే వచ్చేసిందండి. నెక్స్ట్ టైం మాత్రం నెక్ మంచిగా రౌండ్గా చేయాలన్నమాట. మూడున్నర తీసేసుకోవాలి. తర్వాత నడుము లూజు, నడుము లూజు ఎంత ఉందో చెక్ చేయండి. ముప్పై నాలుగున్నర ఉంది. ముప్పై నాలుగున్నరలో నాలుగు భాగాలు చేసుకోవాలి. మళ్ళీ ఇది కూడా చూసుకోవాలి, దీని దీన్ని ఎంత ఉందో కూడా చూసి చెక్ చేసుకోవాలన్నమాట. గ్రీన్ కలర్ బ్లౌజ్ కూడా నేను వ్లాగ్ ఛానల్లో చెప్పానండి, ఈ రెండు బ్లౌజులతోటి బ్లౌజ్ ఒకటి కట్ చేసి పంపాలని. చాలామంది భయపడ్డారనమాట, ఎలా కట్ చేస్తావు అక్క పెట్టండి వీడియో అని, అందుకనే పెడుతున్నాను. ఒకసారి ఈ నడుము లూజ్ కూడా చూసుకుందాము. అది ముప్పై నాలుగున్నర వచ్చింది, ఇది ముప్పై ఐదు వచ్చిందనమాట. సో నేనైతే ఫైనల్గా ముప్పై ఐదే తీసుకుంటాను. టైట్ అయితే వాళ్ళు లూజ్ అయినా టైట్ అయినా మళ్ళీ ఒక కుట్టు విప్పుకుంటారు, అవి చేస్తారు. లాగా చెక్ చేసుకోవాలన్నమాట. గ్రీన్ కలర్ బ్లౌజే ఎక్కువ ఉంది, సో దానంతా పెడితేనే బెస్ట్. ఎందుకు ఎందుకంటున్నానంటే ఆర్మ్ లూజు అనేది లూజ్ చేయమన్నారు కదా, hand loose arm loose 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 చేయమన్నారు కాబట్టి మనకి వాళ్ళు కొంచెం లావుగా ఉన్నట్టు అనమాట. వీటి దానికన్నా మనం కంపేర్ చేసి చేసుకున్న బ్లౌజెస్ కన్నా కొంచెం లూజ్ ఉన్నట్టు, అందుకనే లూజ్ తీసుకున్నాను అనమాట. దీంట్లో నాలుగు భాగాలు చేసేసుకుని దానికి వన్ ఇంచ్ యాడ్ చేసి సగానికి ఫోల్డ్ చేశాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకున్నాను. ఇలా నీట్గా అయిపోయిందండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. మొత్తానికి మనం పదహారు ఇంచుల వరకు వచ్చింది. ఓకేనా? ఇది వచ్చేసి పదహారున్నర వచ్చింది ఖర్చులతో కలిపి. నెక్ డీప్ వచ్చేసి ఎంత వచ్చినట్టు మనకి పది ఇంచులు వచ్చినట్టు. ఈ ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు. ఇవన్నీ ఎందుకు రాసుకుంటున్నానంటే నెక్స్ట్ బ్లౌజులు ఉన్నాయి కదా మనకి, దాని గురించి. చంక డౌన్ ఆరున్నర, నెక్ డీప్ పది ఇంచు పది ఇంచులు వచ్చిందనమాట. చెస్ట్ వచ్చేసి పదిన్నర. సో ఇప్పుడు ఇలాగా మార్కింగ్ వేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఇక్కడ నీట్గా కట్ చేసుకుని ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్, అంతే సరిపోతుంది. ఇంకా బ్యాక్ పార్ట్తో పని లేదు. తర్వాత మనకి హ్యాండ్స్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ ఖచ్చితంగా ఒకటి పావు మీటర్ అయితే ఉండాలండి. హైట్ ఉన్నారు కదా, హైటు దాని తగ్గట్టు హ్యాండ్ లూజ్ కూడా తొమ్మిదిన్నర, పైగా మరి ఓవర్ డీప్ కూడా కాదు. అంటే ఈ హైట్కి పది ఇంచు పది ఇంచులు అనేది నెక్ డీపు, పది ఇంచులు అనేది నార్మల్ అనమాట. పదహారు ఇంచుల్లో పదహారున్నర ఉంది, దాంట్లో పది ఇంచులు అనేది నార్మల్. అదే పదమూడు ఇంచులు ఉన్న వాళ్ళకి హైట్ పది ఇంచులు అంటే అది ఓవర్ డీప్ అనమాట. దాన్ని బట్టి ఉంటుంది. అవన్నీ చూసుకుని మనం కటింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసాను. తర్వాత ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు డీప్ దగ్గర కూడా, హ్యాండ్ డీప్ మనకి హైట్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకోవాలి స్ట్రైట్గా. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. నెక్ వైపుకి అంటే ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్లు ఉక్సు పట్టి కాజా పట్టి అనమాట. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా నీట్గా షేప్ ఇచ్చేసేయండి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఇక్కడ షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో చూసుకోండి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ హైటు. సో నాకు ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా వైలెట్ కలర్ బ్లౌజ్ నుంచి చూసుకోమన్నారనమాట. ఓకేనా? ఇలా పట్టేసుకుని మెయిన్ డాట్ పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఫ్రంట్ మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. పదమూడు మీద నాకు రెండు గీతలు అయితే వచ్చినాయి, అదే మార్కింగ్ ఇక్కడ వేద్దాము. తర్వాత ఎల్ షేప్ సహాయంతో ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. వేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ హైట్ అయితే వచ్చేసింది. తర్వాత నెక్ డీప్ అండి. అయితే నెక్స్ట్ బ్లౌజెస్కి నెక్ అనేది డీప్ పెంచమన్నారనమాట. సో మనం ఇప్పుడు ఎంత తీసుకున్నామో చూపిస్తాను.
ఇలా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉందో, ఇందులో ఇన్ని మార్పులు ఉన్నాయి కాబట్టి మేబీ మనకి వచ్చే మనకి కుట్టి ఇచ్చిన బ్లౌజ్లో ఒకటో రెండో మార్పులు చేయాల్సిందే. మరి ఎక్కువ చేంజెస్ ఉన్నాయి కదా, బాగా కరెక్ట్గా కుదిరింది అని చెప్పలేదు కదా ఈ బ్లౌజులు మనకి ఇచ్చిన బ్లౌజులు, కాబట్టి మార్పులు అనేది కామన్గా వస్తాయి. అందుకనే ఒకటే బ్లౌజ్ పంపించాను అనమాట. నాకు వచ్చేసి సెవెన్ సిక్స్ పాయింట్ సెవెన్ వచ్చింది నాకు. దానికి రెండు గీతలు కలిపాను అనమాట, ఏడు ఇంచులు వచ్చింది. కానీ ఇప్పుడు మనం కుడుతున్న కట్ చేసిన వచ్చేసి ఏడు ఏడు మీద రెండు గీతలు అలా తీసుకోవాలన్నమాట. కొంచెం డీపు పెంచమన్నారు, దింపమన్నారనమాట. సో నేనైతే దీనికి మాత్రం ఈ బ్లౌజ్కి అయితే సిక్స్ పాయింట్ సెవెన్ తీసుకున్నాను. వీళ్ళు హైట్ ఉన్నారు కాబట్టి సెవెన్ ఇంచెస్ తీసుకున్నా కూడా సెట్ అయిపోను. ఎందుకంటే ఫస్ట్ బ్లౌజు మనం రిస్క్ తీసుకోకూడదండి. తర్వాత బ్లౌజులు పది పదిహేను బ్లౌజుల వరకు ఉన్నాయన్నమాట. అందుకనే ఒక బ్లౌజ్ మాత్రమే పంపించాను. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుంటే నీట్ రౌండ్ వచ్చేస్తుంది. ఇన్ని మార్పులతోటి బ్లౌజులు కట్ చేసి ఇవ్వాలంటే చాలా ఇబ్బంది పడాలి. అలాంటప్పుడు ఒకటే బ్లౌజు కట్ చేసి ఇవ్వాలన్నమాట. అప్పుడు వాళ్ళకి ప్రాబ్లం ఉండదు, మనకి ప్రాబ్లం ఉండదు. తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ కింద నుంచి రెండు ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఇక్కడ లైన్ నుంచి రెండున్నర డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. ఎందుకంటే ఆది బ్లౌజ్ ఎలా ఉంటే అలాగా, ఇది పర్లేదంట ఫ్రంట్ పార్ట్ అనేది. తర్వాత హైట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. వైలెట్ కలర్ బ్లౌజ్ ఏమో క్రాస్ కటింగ్ ఉంది, మనకి గ్రీన్ కలర్ బ్లౌజ్ ఏమో స్ట్రైట్ కట్ ఉందన్నమాట. సో అడిగి నేను కట్ చేశాను, క్రాస్గానే కట్ చేసుకోమన్నారు. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మిడిల్లో ఒక డాట్ తీసుకోండి మార్కింగ్ అనేది. మూ మూడో డాట్ ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇలాగా షేప్ అనేది తీసేసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇలాగ నీట్గా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా మార్కింగ్ వేసుకోండి, ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా నీట్గా I joint వైపుకి ఒక పావు ఇంచ్ అనేది వదిలేసుకుని ఎంత వచ్చింది చూసుకోవాలన్నమాట. మనకి టూ పాయింట్ సెవెన్ అయితే వచ్చింది. సైడ్ జాయింట్ వైపుకి టూ పాయింట్ సెవెన్ అనమాట. ఈ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి మొత్తం కూడాని నీట్గా కట్ చేసుకుని ఇక్కడ మనకి షేప్ బెల్ట్ అనేది ఇక్కడ వస్తుంది అనమాట, అక్కడ రాదు, మనకి క్లాత్ సరిపోదు. అందుకుని ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకోండి. పొడుగు వచ్చేసి పన్నెండున్నర ఇంచులు తీసుకోండి. పన్నెండున్నర పన్నెండు ఇంచులైనా పర్లేదు మనకి. పొడుగు వచ్చేసి మనకి నేనైతే పన్నెండున్నర ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ సైడ్కి రెండున్నర ఇంచులు, ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి ఎంత వచ్చింది చెక్ చేయండి. నాకు మూడున్నర దాకా వచ్చిందండి, మూడున్నర మార్కింగ్ వేశాను. తర్వాత వచ్చేసి ఇక్కడ పావు తక్కువ మూడుకి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుని ఇంకొక లేయర్ మీ దగ్గర క్లాత్ ఉంటుంటే ఇంకొక లేయర్ ఖచ్చితంగా వేయాలి, లేదంటే మాత్రం మీకు ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది అనమాట. సో నేనైతే ఇంకొక లేయర్ అయితే వేస్తున్నాను. ఇలాగా ఇలా పట్టేసుకుని కట్ చేసేసుకుంటామే ఇలా నీట్గా. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. అయితే బుటాస్ వచ్చినాయండి, అవన్నీ కరెక్ట్గా చూసుకుని కట్ చేసుకోవాలి. అంటే పువ్వులు అనేవి అటు ఇటు కాకుండా. అందుకనే కోరాస్ అనేవి రైట్ సైడ్ వైపు వచ్చినాయి చూసారా. యాక్చువల్గా అయితే కోరాస్ ఆపోజిట్లో రావాలి కదా, అలా వస్తే ఆ పూలు ఉల్టాయి పడ పడతాయి అన్నమాట. అందుకని చెప్పేసి మనం ఇలా నీట్గా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఫోర్ ఫోల్డింగ్స్ ఉన్నాయి కదా, దాన్ని కూడా ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలి, లేదంటే ఇలా పెట్టేసుకుని కట్ చేసుకోండి, స్ట్రైట్గా కట్ చేసుకోండి. హ్యాండ్ కర్వ్ ఎలా ఉందో అలా కట్ చేశారనుకోండి మనకి సైడ్కి జాయింట్లు వేయడానికి పీసులు ఉండవు అనమాట. అందుకని స్ట్రైట్గానే కట్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. మనం హ్యాండ్ కర్వ్లా కట్ చేసుకుంటే మనకి సైడ్కి పీసులు వేయడానికి ఉండదు. సో ఇదైతే ఒరిజినల్ క్లాత్కి అతుకులు అవసరం లేదండి, బాగానే ఉంది. తర్వాత వచ్చేసి మనకి back part, back part folding వైపు పెట్టేసుకోవాలి. సో మనకి క్లాత్ కూడా బాగానే ఇచ్చారు, దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ మీటర్ ఉందన్నమాట ఒరిజినల్ క్లాత్. వన్ మీటర్ అయితే సరిపోకపోను, హైటు ఉన్నారు కదా అందుకుని. హైట్ ఉంటే హ్యాండ్ హైట్ ఉంటుందండి, బ్యాక్ పార్ట్ హైట్ ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా ఉంటుంది అనమాట హైట్ని బట్టి. ఫ్రంట్ పార్ట్ హైట్ అంటే పూర్తిగా కస్టమర్ చెస్ట్ని బట్టి అనుకోండి. సో ఇలా క్రాస్గా పెట్టేసేయండి. తర్వాత వచ్చేసి నెక్ దగ్గర కరెక్ట్గా క్రాస్గా పెట్టేసుకుని ఇక్కడ షేప్ బెల్ట్ పెట్టేసేయండి, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అలాగే కట్ చేసుకోవాలి. ఎలా కట్ చేసుకున్నామో మనం నేను చెప్పిన మెథడ్లో స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ చేయటం వల్ల మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. మనం తీసుకున్న రెండు ఆది బ్లౌజ్ నుంచి పర్ఫెక్ట్గా బ్లౌజ్ కుదరాలి అంటే ఈ టిప్స్తో కుట్టాలండి మీరు. అయితే కుట్టి పంపించిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ ఏమొచ్చిందంటే నెక్ డీప్ ఇంకా కొంచెం దింపమని, అంటే ఫ్రంట్ పార్ట్ నెక్, అదేవిధంగా బ్యాక్ పార్ట్ నెక్ బ్రాడ్ కొంచెం పెంచమని. యాక్చువల్గా మూడున్నర పెట్టేసి ఉంటే సెట్ అయిపోను. హైట్ ఒక హాఫ్ ఇంచ్ పెంచమని. ఆ మూడే వచ్చినాయి. ఫిట్టింగ్ అయితే బాగుందంట. సో దాన్ని బట్టే నేను నెక్స్ట్ పదిహేను బ్లౌజులు కూడా కుట్టాలి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. సో మీరు కూడా ఇలాంటివి వస్తే మాత్రం ఇబ్బంది పడకండి, నీట్గా నోట్ చేసుకోండి. ఐదారు బ్లౌజులు ఇచ్చి కుట్టమంటే కుట్టకండి, ఒకటే బ్లౌజ్ కుట్టి పంపించండి. అందులో ఏమైనా మార్పులు వచ్చినాయి అనుకోండి, అప్పుడు చేంజెస్ చేయాలన్నమాట. అప్పుడు మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.